Group-1 అప్పీల్పై కాసేపట్లో హైకోర్టులో విచారణ జరగనుంది. ఈ నెల 9న సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ Telangana Public Service Commission petition దాఖలు చేసింది. Group-1 general ranking list రద్దు చేస్తూ సింగిల్ బెంచ్ తీర్పు ఇవ్వగా ఈ తీర్పును అప్పీల్ చేస్తూ రిట్ పిటిషన్ దాఖలు చేసింది టీజీపీఎస్సీ. కాసేపట్లో హైకోర్టు చీఫ్ జస్టిస్ బెంచ్లో ఈ పిటిషన్పై విచారణ జరగనుంది. మరోవైపు ఈ తీర్పుపై హైకోర్టులో మరో అప్పీల్ దాఖలైంది. గ్రూప్-1 ఉద్యోగానికి ఎంపికైన అభ్యర్థి ఒకరు ఈ అప్పీల్ను దాఖలు చేశారు. జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గతంలో ఇచ్చిన తీర్పును కొట్టివేయాలని విజ్ఞప్తి చేశారు. దీంతో సదరు అభ్యర్థి అప్పీల్ను ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం విచారణకు స్వీకరించింది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. Kiran.
Harisha, group 1 general listing వ్యవహారం సంబంధించి కూడా మరొకసారి హైకోర్టులో హాట్గా ఈరోజు విచారణ సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. గత నెల 9న ఇచ్చిన ఈ తీర్పు సంబంధించి కూడా సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు సంబంధించి కూడా ఈరోజు సీజే ధర్మాసనం రెండు అప్పీళ్ల నేపథ్యంలో కూడా దీనికి సంబంధించి విచారణ చేయబోతుంది. ఎందుకంటే గతంలో ఇచ్చిన ఇటు సింగిల్ ర్యాంకింగ్ సంబంధించిన వాటికి సంబంధించి కూడా రీవాల్యుయేషన్ చేయాలి, లేకపోతే 8 నెలల తర్వాత కూడా మెయిన్కి సంబంధించి నిర్వహించాలంటూ కూడా సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చిన నేపథ్యంలో సవాలు చేసి వైపు టీజీపీఎస్తో పాటు గ్రూప్ 1 ఉద్యోగానికి ఎంపికైన అభ్యర్థి కూడా అప్పీల్ దాఖలు చేసిన నేపథ్యంలో సీజే ధర్మాసనం ఈరోజు ఈ రెండు పిటిషన్లకు సంబంధించి కూడా విచారణ చేయబోతుంది. ప్రస్తుతానికైతే ఈ కేసుకు సంబంధించి కూడా గడిచిన కొద్ది రోజులుగా గ్రూప్ 1 అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో తాజాగా సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుకు సంబంధించి సీజే ధర్మాసనం ఏకీభవిస్తుందా, లేకపోతే ఇటు గ్రూప్ 1 అభ్యర్థులకు సంబంధించి కూడా సమర్థించే ప్రయత్నం చేస్తుందని కూడా ప్రస్తుతం చూడాల్సి. ఎందుకంటే ఈ నెల 8న ఇచ్చిన సింగిల్ బెంచ్ తీర్పుకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఇటు టీజీపీఎస్సీ కూడా ఒక అప్పీల్ రిపిటిషన్ దాఖలు చేసింది. ఇక ఒక అభ్యర్థి కూడా అప్పీల్ దాఖలు చేసిన నేపథ్యంలో ఈ రెండు పిటిషన్ సంబంధించి కూడా ఈరోజు విచారణకు రాబోతున్న నేపథ్యంలో ఇటు గ్రూప్ 1తో పాటు టీజీపీఎస్సీ కూడా ఈ సంబంధించి సీజే ధర్మాసనం ఎలాంటి తీర్పిస్తుందని కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఒక గ్రూప్ 1 సంబంధించిన పరీక్ష కావచ్చు, రీవాల్యుయేషన్ చేయాలంటూ కూడా కొంత వ్యయ ప్రయాసంతో కూడుకున్న వ్యవహారం కాబట్టి గతంలో సింగిల్ బెంచ్ నామవరపు రాజేశ్వరరావు ఇచ్చిన తీర్పుకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే 8 నెలల్లో రీవాల్యుయేషన్ చేయకపోతే తిరిగి మెయిన్స్ నిర్వహించాలంటూ కూడా ఒక తీర్పు ఇచ్చిన నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ప్రస్తుతానికి వైపు టీజీపీఎస్సీ రిపీట్స్ దాఖలు చేయడం, ఆ విధంగా అభ్యర్థి కూడా అప్పీల్కి వెళ్ళిన నేపథ్యంలో దీనికి సంబంధించి ప్రస్తుతం సీజే ధర్మాసనం ఎలాంటి తీర్పు వెల్లడించబోతున్నట్టు ఒకవైపు గ్రూప్ 1 ఎన్నికమైన ఉద్యోగులతో పాటు టీజీపీఎస్సీ కూడా ఆసక్తిగా గమనిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మరికొద్ది సేపట్లో ఈ రెండు పిటిషన్లపై సీజే ధర్మాసనం కీలక విచారణ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే కొంత వ్యయ ప్రయాసాలతో కూడుకుంది సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు కాబట్టి దీనికి సంబంధించి ఇటు టీజీపీఎస్కి అనుకూలంగా తీర్పిస్తుందా లేదా అన్నది చూడాల్సి ఉంటుంది.
Right, thank you Kiran.